Welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఏంటంటే కొత్త డిష్ తీసుకొచ్చానండి మీకోసం. అదేంటంటే చూపిస్తాను, వచ్చేసేయండి. ఇవేనండి ఇవాళ నేను వీటితో కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి 10 మినిట్స్లో అయిపోతుంది. దీంట్లో కావాల్సినవి 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. దాంట్లోకి ఒక 5-6 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఇలా ముక్కలుగా సన్న ముక్కలుగా పెట్టుకోవాలి. ఇది 2 స్పూన్ల కారం, ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, దీంట్లో ఉప్పు, పసుపు. సింపుల్. స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగి పెట్టుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని చేసుకుందాం. ఇలా సింపుల్గా చిన్న చిన్న రెసిపీలు ఎంతో టైం పట్టదండి, 10 మినిట్స్ 5 మినిట్స్లోనే అయిపోతాయి. అర్జెంటుగా మనకి ఏదైనా వర్క్ ఉన్నా లేదా పిల్లలకి ఏదైనా ఆకలేస్తా వెంటనే చేసేయాలంటే ఇలా చిన్నగా ఈ తక్కువ టైంలో ఇలాంటి రెసిపీస్ అయితే నేను తీసుకొస్తానండి. ఎందుకంటే పిల్లలు లంచ్ బాక్స్ వీడియోస్ అయితే వస్తున్నాయి కదా, మీకు కానీ అవి నచ్చినట్టయితే ఆ రెసిపీస్ నేను మీకు సెండ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే రెసిపీ చూద్దాం రండి. ఇప్పుడైతే దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ అయితే బాగా కాగాలండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఈ ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే వెంటనే మగ్గటానికి ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేస్తే వెంటనే మగ్గుతాయండి ఆనియన్స్, అందుకని వేసాను. అయితే వీటిని ఒక 5 మినిట్స్ వేయించుకుందాం. మనం ఈ వెల్లుల్లిని కారం అయితే పట్టుకుందాం, మిక్సీ చేసుకుందాం. చూసేయండి. వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర, కారం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఆనియన్స్ ఎలా వేగుతుంది చూసారా? ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకుందాం.
కదా కారం కూడా. ఇప్పుడైతే ఈ కారం కూడా వేసేసుకుందాం. ఈ కారం ముందు ఎందుకు వేస్తున్నామంటే కారం అయితే వేగాలి కదండి, వెల్లుల్లి అవన్నీ వేసాం కదా, కారం అయితే బాగా వేగాలి. ఇవి వేగినాక అప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. చూసారా, కారం కూడా వేగింది కదా. ఇప్పుడైతే మనం ఎగ్స్ వేసుకుందాం పగలగొట్టుకొని. ఎగ్స్ వేసుకున్నాం కదా, కదిలించకుండా మూత పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే చూసేద్దాం. చూసారా, ఇప్పుడు మనం దీన్ని ఇలానే కలుపుకోవాలి. మరీ మొత్తం చిందరవందరగా చేస్తే బాగోదండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా కలుపుకొని ఇలా పెట్టేసుకోండి. ఇది దీన్ని ఇలా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల నుంచి కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. సిమ్లోనే చేసుకోవాలండి, హైలో పెట్టేస్తే మాడిపోతుంది. సిమ్లోనే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూసారా, కర్రీ అయితే అయిపోయిందండి. చాలా సింపుల్. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. లైట్గా కొత్తిమీర వేసుకుంటే సింపుల్గా ఎగ్ vellulli karam అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగుంటుంది. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.